అందరికీ నమస్కారం. మనకి శ్రీకాకుళం జిల్లాకి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి క్రైమ్ అండ్ లా అండ్ ఆర్డర్కి సంబంధించి ఇది క్రైమ్ స్టాటిస్టిక్స్ కోసం మీటింగ్ పెట్టడం జరిగింది. సో ఇందులో గత సంవత్సరంతో పోలిస్తే, రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే ముప్పై నాలుగు శాతం క్రైమ్ రేట్ తగ్గింది. So last year total F I Rs తొమ్మిది వేల ఐదు వందల యాభై ఐదు రిజిస్టర్ అయితే ఈ సంవత్సరం ఆరు వేల మూడు వందల పద్నాలుగు రిజిస్టర్ అయ్యాయి. ఇందులో మేజర్గా మనకి మేజర్ హెడ్స్ చూసినప్పుడు బాడీలీ అఫెన్సెస్ పద్దెనిమిది శాతం తగ్గాయి. Crime against women one percent మాత్రం ఇంక్రీజ్ అయింది. ప్రాపర్టీ అఫెన్సెస్ మూడు పర్సెంట్ మూడు శాతం తగ్గాయి. రోడ్ యాక్సిడెంట్స్ ఇరవై ఒక్క పర్సెంటేజ్ తగ్గింది. Crime against S Cs and S Ts ముప్పై మూడు పర్సెంటేజ్ తగ్గింది. మనకి మిస్సింగ్ కేసులు పదమూడు శాతం తగ్గాయి. పోక్సో కేసెస్ మాత్రం పెరిగాయి, మనకు థర్టీ ఎయిట్ పర్సెంటేజ్ పెరిగాయి. టోటల్ లాస్ట్ ఇయర్ మనకి ముప్పై తొమ్మిది కేసెస్ రిజిస్టర్ అయితే ఈ సంవత్సరం యాభై నాలుగు కేసెస్ రిజిస్టర్ అయ్యాయి. సో ఓవరాల్గా చూసినప్పుడు థర్టీ ఫోర్ పర్సెంటేజ్ డిక్రీజ్ ఉంది లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే. మనకి ఇది దీనికి మేజర్గా ఏంటంటే మనకి ఓవరాల్గా last one and half year నుంచి, మనకి లాస్ట్ ఇయర్ జూలై నుంచి, ఎస్పెషల్లీ ఇయర్ జనవరి నుంచి కూడా ఓవరాల్గా మనం ప్రివెంటివ్ పోలీసింగ్ పైన ఎక్కువ ఫోకస్ చేసాం. అంటే మనకి ఎక్కడైతే ప్రీవియస్ డిస్ప్యూట్స్ ఉంటాయో, అది ల్యాండ్ డిస్ప్యూట్స్ కావచ్చు, ప్రాపర్టీ డిస్ప్యూట్ కావచ్చు, లేదా ప్రీవియస్ గొడవలు ఇద్దరు వ్యక్తుల మధ్య కానీ, ఫ్యామిలీస్ మధ్య కానీ, గ్రూప్స్ మధ్య కానీ, వాళ్ళ గొడవలు ఏవైతే ఉంటాయో ఆ గొడవల పైన ఫోకస్ చేసి వాళ్ళని బైండ్ ఓవర్స్ చేయడం, వాళ్ళని బాండ్ ఫోర్ఫీచర్ చేయడం ఒకటి. సెకండ్ థింగ్ ఏంటంటే మనకి విజిబుల్ పోలీసింగ్ అనేది ఒకటి ఇంక్రీజ్ అవ్వడం. అంటే మనకి బోత్ అడాప్షన్ పీసీస్ అంటే దత్తత గ్రామాలకి పోలీస్ కానిస్టేబుల్స్ని పంపించడం, ఆ మహిళా పోలీసులు హెల్ప్ తీసుకొని అండ్ లోకల్ ఎస్హెచ్ఓస్, సిఐస్ కూడా కంటిన్యూస్గా మనకి ఆ విలేజెస్కి విజిట్ చేయడం, అది ఒక ఆస్పెక్ట్. థర్డ్ ఏంటంటే టెక్నాలజీ అడాప్షన్. మనకి ఎస్పెషలీ సీసీటీవీస్ ఎక్కడైతే ఉందో ఆ విలేజెస్లో కావచ్చు, లేదంటే మనకి మెయిన్ క్రైమ్ స్పాట్స్ అంటే ఇంతకుముందు పాత క్రైమ్ అయితే ఎక్కడైతే జరుగుతుందో ఆ ఏరియాస్లో ఫోకస్ చేసి సీసీటీవీస్ పెంచడం అండ్ డ్రోన్ సర్వేలెన్స్ కూడా పెరగడం అన్నది ఒకటి. ప్లస్ సోషల్ మీడియా మానిటరింగ్ ఒకటి, అది కూడా కొంచెం బాగా ఇంక్రీజ్ చేసి టెక్నికల్గా చేస్తూ ఉన్నాం కాబట్టి ఓవరాల్ క్రైమ్ జరిగింది. క్రైమ్ అనేది బాగా మనకి థర్టీ ఫోర్ పర్సెంటేజ్ తగ్గింది. బాడీలీ అఫెన్సెస్ చూసినప్పుడు మనకి సింపుల్ హర్ట్స్ అంటే ఇద్దరి మధ్య గొడవలు జరిగినప్పుడు రిజిస్టర్ చేసే కేసెస్ ఏవైతే ఉన్నాయో అవి పదహారు శాతం తగ్గాయి. గ్రీవియస్ హర్ట్స్ నలభై ఏడు శాతం తగ్గాయి. అంటే గొడవలు పడ్డప్పుడు వాళ్ళకి దెబ్బలు ఎక్కువ తగిలి గ్రీవియస్ ఇంజూరీస్ వచ్చిన offences fifty forty seven percentage. అంటే లాస్ట్ ఇయర్ డెబ్బై తొమ్మిది రిజిస్టర్ అయితే ఈ సంవత్సరం నలభై రెండు కేసెస్ రిజిస్టర్ అయ్యాయి. అటెంప్ట్ మర్డర్స్ సేమ్ మనకి లాస్ట్ ఇయర్ ఇరవై రెండు కేసులు, ఈ సంవత్సరం కూడా ఇరవై రెండు కేసెస్ రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. రైటింగ్ కేసెస్ అంటే గుంపులుగా వెళ్ళి గొడవలు పడ్డం అన్నది మనకి లాస్ట్ ఇయర్ ఎనిమిది కేసులు ఉంటే ఇయర్ ఒక కేసు మాత్రమే రిజిస్టర్ అయి ఉంది.
కల్పబుల్ హోమిసైడ్స్ కూడా లాస్ట్ ఇయర్ తొమ్మిది అయితే ఇయర్ మూడు రిజిస్టర్ అయ్యాయి. మర్డర్స్ లాస్ట్ ఇయర్ పదిహేడు సెవెంటీన్ కేసెస్ రిజిస్టర్ అయ్యాయి, ఇయర్ ఇరవై ఆరు కేసెస్ రిజిస్టర్ అయ్యాయి. సో మనకి ఇందులో simple hurts, grievous hurts, attempt murders, rioting, culpable homicides, bodily offence లో అన్ని హెడ్స్ తగ్గాయి, ఒక మర్డర్ మాత్రం పెరిగింది. సో దీనికి మనకి మిగతా అఫెన్స్లు బాగా తగ్గడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ప్రివెంటివ్ పోలీసింగ్. ఆల్రెడీ చెప్పినట్లు మనకి ఈ బైండ్ ఓవర్స్ చేయడం కావచ్చు, విజిబుల్ పోలీసింగ్ కావచ్చు, టెక్నాలజీ అడాప్షన్ కావచ్చు, లేదంటే ప్రీవియస్ గ్రడ్జెస్ ఉన్న వాళ్ళపైన మనకి రౌడీ షీట్స్ ఓపెన్ చేసి, సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేసి వాళ్ళపైన సర్వేలెన్స్ పెట్టడం కావచ్చు. ఈ ఆస్పెక్ట్స్ వల్ల బాగా తగ్గింది మనకి. మర్డర్స్ మెయిన్ పెరగడానికి కారణం ఏంటంటే ఈ జరిగిన ఇరవై ఆరు మర్డర్స్ లో కూడా మనకి ఇల్లీగల్ అఫైర్స్ లేదా ఇంకొకరి భార్యాభర్తల మధ్య అనుమానంతో జరిగిన మర్డర్స్ మనకు మొత్తం పంతొమ్మిది కేసెస్ ఉన్నాయి ఇరవై ఆరులో. అదే పోయిన సంవత్సరం అయితే మనకు వాటి వల్ల జరిగిన కేసులు మొత్తం కూడా మనకి ఏడు కేసెస్. అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఏడుకి ఏడు మర్డర్ కేసెస్ ఫ్యామిలీ డిస్ప్యూట్ వల్ల, భార్యాభర్తల తగువ వల్ల, ఇల్లీగల్ అఫైర్స్ వల్ల జరిగితే ఈ సంవత్సరం పంతొమ్మిది కేసెస్ అలా జరిగాయి. సో దానివల్ల మనకి మర్డర్ కేసెస్ లో ఇంక్రీజ్ జరిగినట్టు కనిపిస్తుంది. దీనికి సంబంధించి బాడీ అఫెన్సెస్ బాగా తగ్గించడానికి మనకు మెయిన్ హెల్ప్ చేసింది ఆల్రెడీ చెప్పినట్లు మనకి బైండ్ ఓవర్స్ ఒకటి, టెక్నికల్ సర్వేలెన్స్ సీసీటీవీస్ కావచ్చు, డ్రోన్ సర్వేలెన్స్ కావచ్చు, ఇది ఒకటి. ప్లస్ మనకి విలేజెస్ లో అవేర్నెస్ క్యాంపెయిన్స్ ఏవైతే జరుగుతున్నాయో దానికి సంబంధించినది పెట్టడం. తర్వాత క్రైమ్ అగైనెస్ట్ ఉమెన్ చూసినప్పుడు మనకు ఓవరాల్ గా పోయిన సంవత్సరం నాలుగు వందల డెబ్బై ఏడు కేసెస్ రిజిస్టర్ అయితే ఈ సంవత్సరం నాలుగు వందల ఎనభై రెండు కేసెస్ రిజిస్టర్ అయ్యాయి. ఒక్క పర్సెంట్ మాత్రం ఇంక్రీజ్ ఉంది అందులో. ఇందులో కూడా ఈ వన్ పర్సెంట్ లో కూడా మనకి ఏంటంటే ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అంటే భార్యాభర్తల తగువులు ఏవైతే ఉంటాయో హరాస్మెంట్ కేసెస్ అవి మాత్రమే టెన్ పర్సెంటేజ్ ఇంక్రీజ్ అయ్యింది. అంటే మూడు వందల రెండు కేసులు లాస్ట్ ఇయర్ రిజిస్టర్ అయితే ఈ సంవత్సరం మూడు వందల ముప్పై మూడు కేసెస్ రిజిస్టర్ అయి ఉన్నాయి. రిమైనింగ్ హెడ్స్ అన్నీ కూడా తగ్గాయి. అటెంప్ట్ టు రేప్ తగ్గింది, అవుట్రైజింగ్ మోడెస్టీ టెన్ పర్సెంటేజ్ తగ్గింది, రేప్స్ థర్టీ వన్ పర్సెంటేజ్ తగ్గాయి, కిడ్నాపింగ్స్ అసలు జరగలేదు ఈ సంవత్సరం, లాస్ట్ ఇయర్ రెండు జరిగాయి. Abetment to suicide fifty percent last year ఎనిమిది జరిగితే ఈ సంవత్సరం నాలుగు జరిగాయి. డౌరీ డెత్లు లాస్ట్ ఇయర్ మూడు జరిగితే ఈ సంవత్సరం రెండు జరిగాయి, అంటే అది కూడా థర్టీ త్రీ పర్సెంటేజ్ డిక్రీజ్ ఉంది. ఓన్లీ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అంటే భార్యాభర్తల తగువులు మాత్రం మనకి టెన్ పర్సెంటేజ్ ఇంక్రీజ్ ఉంది. లాస్ట్ ఇయర్ మూడు వందల రెండు రిజిస్టర్ అయితే మూడు వందల ముప్పై మూడు ఈ సంవత్సరం రిజిస్టర్ అయ్యాయి ఎఫ్ఐఆర్స్. దీంట్లో మనకి పోలీస్ వైపు నుంచి మెయిన్ గా మనం చేసింది ఏంటంటే last six to seven months నుంచి నారీ శక్తి అని చెప్పి అవేర్నెస్ క్యాంపెయిన్స్ ఒకటి రన్ చేస్తున్నాము. మనకి కాలేజెస్ లో కావచ్చు, విలేజెస్ లో కావచ్చు, పబ్లిక్ ప్లేసెస్ లో కావచ్చు, ఎక్కడ ప్రాబ్లం లేకుండా ఉండడానికి లేదా వాళ్ళకి ఏదన్నా మనకి అక్కడ ఇష్యూస్ జరిగినా కూడా మన నోటీస్ ముందే తీసుకొని వచ్చి ఆ ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకోవడం కోసం అని చెప్పి మనం నారీ శక్తి అవేర్నెస్ ఒకటి స్టార్ట్ చేశాము. దానికి సంబంధించి టోటల్ గా మూడు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు అవేర్నెస్ క్యాంపెయిన్స్ ఈ సంవత్సరంలో మనం కండక్ట్ చేశాము. ఇది కాకుండా మనకి రీసెంట్గా గవర్నమెంట్ లాంచ్ చేసిన శక్తి యాప్ ఏదైతే ఉందో దాన్ని కూడా పబ్లిక్ బాగా యూజ్ చేసుకోవడం, ఆ దాన్ని యూజ్ చేసుకున్న దానికి పోలీస్ రెస్పాన్స్ అనేది మనకి ఎనిమిది నుంచి తొమ్మిది నిమిషాల్లో టైం అక్కడికి రీచ్ అవుతున్నారు టౌన్ ఏరియాస్లో. విలేజెస్లో మనకి పదమూడు నుంచి పదిహేను నిమిషాలు పడుతుంది ఆ శక్తి యాప్కి సంబంధించి వెళ్ళడం కోసం. యావరేజ్ టైం చెప్తున్నాను. కొన్ని చోట్ల మనకి హెడ్ క్వార్టర్ నుంచి దూరం ఉన్నప్పుడు వాళ్ళకి, అంటే పోలీస్ స్టేషన్ నుంచి బాగా ఇరవై ముప్పై కిలోమీటర్లు ఉన్నప్పుడు వాళ్ళకి ఇరవై ఇరవై ఐదు నిమిషాలు పడుతూ ఉండొచ్చు. బట్ అదర్వైజ్ ఓవరాల్గా యావరేజ్ టైం చూసినప్పుడు ఎనిమిది నుంచి తొమ్మిది నిమిషాలు టౌన్ ఏరియాలో పడుతుంది, పదమూడు నుంచి పదిహేను నిమిషాలు మనకి విలేజ్ ఏరియాస్లో పడుతుంది దానికి సంబంధించి. ఇది కాకుండా ప్రతి పోలీస్ స్టేషన్లో మహిళా పోలీస్ హెల్ప్ డెస్క్లు ఏవైతే ఉన్నాయో అవి అరేంజ్ చేయడం ఒకటి కావచ్చు, అవి ప్రాపర్గా వర్క్ చేయడము. ఆ తర్వాత మనకి ఈ ఈవ్ టీజింగ్ సంబంధించి ఎస్పెషల్లీ కాలేజెస్ దగ్గర, ఈ ఏరియాస్లో పబ్లిక్ ప్లేసెస్ దగ్గర డెకాయ్ ఆపరేషన్స్ కొన్ని చేసి ప్లస్ డ్రోన్ సర్వేలెన్స్ ఒకటి పెంచడం వల్ల ఈ పబ్లిక్ ప్లేసెస్లో జరిగే అఫెన్సెస్ అన్ని మాక్సిమం తగ్గాయి. ఓన్లీ మనకు ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఏవైతే ఉన్నాయో, ఇంట్లో భార్యాభర్తల తగవులు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే పెరిగాయి క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్కి సంబంధించి. తర్వాత మనకి క్రైమ్ అగెనిస్ట్ చిల్డ్రన్ అంటే ఈ పోక్సో కేసెస్ ఏవైతే ఉంటాయో అవి లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ పెరిగాయి. లాస్ట్ ఇయర్ ముప్పై తొమ్మిది కేసెస్ రిజిస్టర్ అయితే ఈ సంవత్సరం యాభై నాలుగు కేసెస్ రిజిస్టర్ అయ్యాయి. వీటికి రీజన్స్ అనాలిసిస్ చేసినప్పుడు మనకి రీజన్స్ అనాలిసిస్ చేసినప్పుడు ఎలోప్మెంట్ వల్ల పారిపోయిన, అంటే ఎవరినైనా ప్రేమించి, అంటే చిన్నపిల్లలు ప్రేమించిన అది తప్పే. అంటే చిన్నపిల్లల వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల మైనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకొక అబ్బాయి ఎవరైనా సరే వెళ్ళి మేము ప్రేమిస్తున్నామని చెప్పి వాళ్ళు తీసుకెళ్ళడం ఖచ్చితంగా అది చట్ట ప్రకారం నేరమే. కాకపోతే ఇందులో మనకు ప్రాక్టికల్గా ఇష్యూ ఏమొస్తుందంటే ఈ ఎలోప్మెంట్ వల్ల ఎవరు ఎవరితో వెళ్ళిపోతున్నారు అనేది పోలీసుకు ముందే తెలియడం లేదు. సో అలాంటి కేసెస్ ఏవైతే ఉన్నాయో పోయిన సంవత్సరంలో ముప్పై తొమ్మిది కేసుల్లో ఇరవై ఒక కేసులు అలాంటి కేసెస్, సారీ ముప్పై రెండు కేసెస్ అలాంటివి ఉన్నాయి. అంటే ముప్పై తొమ్మిది కేసులు ముప్పై రెండు కేసులకి రీజన్స్ ఎలోప్మెంట్. అదే ఈ సంవత్సరం చూస్తే యాభై నాలుగు కేసుల్లో మనకు ఆల్మోస్ట్ నలభై తొమ్మిది కేసులు అలాంటివి ఉన్నాయి. అంటే కేవలం ఐదు కేసులు మాత్రమే ట్రూ ఇన్సిడెంట్స్. అంటే ఎవరంటే ఐదు కాదు సారీ ఆరు నలభై ఎనిమిది కేసులు అలాంటివి ఉన్నాయి, ఆరు కేసెస్ ఇలాంటివి ఉన్నాయి. సో వీటిల్లో మనకి మెయిన్ ఆరు కేసులు ఏవైతే ట్రూ పోక్సోలు. అంటే ఏంటంటే ఒక తెలియని వ్యక్తి వచ్చి చేయడము లేదా తెలిసిన వ్యక్తి వచ్చి అక్కడ ఉన్న లేడీస్ని ఇబ్బంది పెట్టడం, చిన్నపిల్లల్ని ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతుంది. మిగిలిన ఆల్మోస్ట్ నలభై ఏడు నలభై ఎనిమిది కేసెస్లో elopement is the main reason. అంటే వాళ్ళు తెలిసిన వ్యక్తితో ప్రేమించి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. బట్ నెవర్దలెస్ ఖచ్చితంగా ఇది చట్ట ప్రకారం తప్పే. ఒక మైనర్ అమ్మాయి ప్రేమించాలని చెప్పి ఒక అబ్బాయి తీసుకెళ్ళడం తప్పే. దానికి సంబంధించి మనం ఏం చేస్తున్నామంటే అన్ని స్కూల్స్ కాలేజెస్ పైన మేజర్గా ఈ ఇయర్ నుంచి ఫోకస్ పెట్టి ఆ పిల్లల్లో మనము అవేర్నెస్ పెంచాలి. అంటే ఆ పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల లోపు మనం ప్రేమించి వెళ్ళిపోవడం అనేది వాళ్ళకి తెలియని ఒక వయసు కాబట్టి దానివల్ల జరిగే నెగటివ్స్ ఎఫెక్ట్స్ ఏముంటాయి ఏంటని చెప్పి అది మనం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. సో దానికి సంబంధించి ఇయర్ నుంచి మనం కొత్త ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాం అన్ని స్కూల్స్లో కాలేజెస్లో. ఎస్పెషలీ ఆ పన్నెండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన మేజర్గా ఫోకస్ చేసి చేయవలసిన అవసరం ఉంది. సో దానికి సంబంధించి కూడా మీకు డీటెయిల్స్ అన్ని ఫర్దర్గా ఇవ్వడం జరుగుతుంది. అది మనం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తోటి కూడా మనం కోఆర్డినేట్ చేస్తున్నాము. సో అది కొత్త ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ చేసి ఆ పర్టికులర్ యూత్ గ్రూప్ ఎవరైతే ఉన్నారో గర్ల్స్ వాళ్ళపైన ఫోకస్ చేయడం అనేది జరుగుతుంది.